సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల పదహారు. ప్రశ్న: మనస్సు అశాంతిగా ఉండుటకు కారణం ఏమిటి స్వామి? దానికి పరిష్కారం ఏమిటి స్వామి?
సమాధానము: మనసుకు శక్తి ఆత్మ నుంచే వస్తుంది. మేలుకొని ఉన్నప్పుడు మనసు ప్రత్యేక అస్తిత్వాన్ని కలిగి ఉన్నట్లుంటుంది. కానీ గాఢనిద్రలో అది తన మూలం అయిన ఆత్మలోనికి వెళ్ళి ఉంటుంది. అది అలాగా వస్తూ పోతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే అది తానెవరో దానికి తెలియదు. తాను ఆత్మే అయినా ఆ విషయం తెలియకపోవటం వల్ల జీవనం దుర్భరమైపోతుంది. తాను ఆత్మ కంటే వేరు అన్న దృఢ భావన వల్లనే కోరికలు, దుఃఖము, అసంతృప్తి మొదలగునవి కలుగుతున్నవి. మనసును ఎల్లప్పుడూ ఆత్మయందే ఉంచండి. అప్పుడు నిద్రపోయినా మేల్కొని ఉన్నా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. గాఢ నిద్రలో మనస్సు ఎలాగ ప్రపంచ విషయాలు, ఆలోచనలు ఏమీ లేకుండా ఆనందంగా ఉంటుందో, మేలుకొని ఉన్నప్పుడు కూడా మనస్సును ఆత్మయందే ఉంచితే అప్పుడు ఇక భేదభావన ఉండదు, ఏ తేడాలు ఉండవు. అంతా ఆత్మస్వరూపంగా అనుభవానికి వస్తుంది. సాయిరామ్.